ఓడిబియ్యం పోసేటప్పుడు ఒక్కొక్కరి నిదానంగా రండి. విగ్రహాలు ఎటువు మనం ఎటువు కాబట్టి నిదానంగా రావాలి. ఒక క్రమ పద్ధతిలో రావాలి. నిదానంగా వచ్చి చూస్తూ ఉండాలమ్మ నిదానంగా. ముందుగా దంపతులు రాండి, మీరు దంపతులు రాండి, మీరు దంపతులు పోయి దంపతులు పోయి దంపతులు పోయి అమ్మ అయ్యగారు పర్వాలేదు. పసుపు కుంకుమ వేసి దంపతులు రావాలి. ముందుగా దంపతులు వేసిన తర్వాత మిగతా వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు నిదానంగా వచ్చి పోయాలమ్మా. అందరూ కూడా
హాయ్.
రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకము, ఎవరైనా అభిషేకామృతాలు, పండ్ల రసాలు అన్ని కూడా తీసుకురావచ్చు.
టైం ఎంత అవుతుంది? అంటే టైం నైన్ థర్టీ సెవెనా?
పన్నెండు గంటలకు స్వామివారి లింగోద్భవ కాలంలో అభిషేక కార్యక్రమం మరియు నిశి పూజ, బిల్వార్చన పూజ కార్యక్రమం.
చూడు, అంటే టైం ఎంత? ఆంటీ టైం చెప్పంటే ఆంటీ.